హలో గాయ్స్, నా పేరు త్రినాథ్. నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. ఈరోజు మా అమ్మ నాన్నతో కలిసి లీజుకి తీసుకున్న తోటకి వెళ్తున్నాము. అమ్మ నాన్న లీజుకి తీసుకున్నారన్నమాట జీడి తోటలు. ఎప్పుడో చిన్నప్పుడు ఒక 20 ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను, అంతకన్నా ఎక్కువే I think. అప్పుడు నేను వచ్చానన్నమాట. లైక్ నా ఏజ్ అప్పుడు 10, 11 సంవత్సరాలు ఇలా ఉండేది. ఆ టైంలో వచ్చాను. అప్పటికి ఇప్పటికీ తోటలు అయితే ఇలానే ఉన్నాయన్నమాట, ఎలాంటి మార్పు అయితే రాలేదు. సో ఇక్కడ నుంచి ఇది ఎంట్రన్స్ అన్నమాట. తోటలు ఏంటంటే అందరి తోటలు ఒకే చోటు ఉంటాయి అన్నమాట. సో ఒకరి తోట నుంచి వేరొకరి తోటకి వెళ్ళాల్సి వస్తుంది. సో చూడండి చీడి పిక్కలు, ఇవి స్టార్టింగ్ స్టేజ్ అన్నమాట. ఫస్ట్ పువ్వు అయితే వస్తుంది, ఆ తర్వాత ఇలా చీడి పిక్కలు వస్తాయి, ఆ తర్వాత పండు వస్తుంది అన్నమాట. సో ఫైనల్లీ మా తోటల వద్దకైతే వచ్చేసాము మేము. సో ఒక అంచనా అన్నమాట, పనస చెట్టు దగ్గర వచ్చి మేము ఉన్నాము. ఇది ఒక అంచనా. ఇక్కడ ఏంటంటే టిఫిన్ డబ్బాలన్నీ పెట్టేసి పిక్కలు ఏరడానికి అయితే వెళ్తామన్నమాట. సో లైక్ ఈరోజు స్పెషల్లీ ఈ పిక్కలు ఏరడం కోసమే నేను వచ్చాను అన్నమాట అమ్మా నాన్నతో. చెప్పాను కదా వారం రోజులు డ్యూటీ లీవ్ తీసుకుని విలేజ్కి అయితే వచ్చేసాను అని. సో ఒకరోజు ఇలా తోటలు తిరగడానికి అయితే వచ్చేసాను. ఇప్పుడు ఏంటంటే స్టార్టింగ్ స్టేజ్ కదా, జీడి పిక్కలు అనేవి కొంచెం కొంచెం దొరుకుతాయి, అక్కడక్కడ ఉంటాయి అన్నమాట. సో ఏప్రిల్ మంత్ ఏదైతే ఉంటుందో అప్పుడు ఎక్కువ జీడి పిక్కలు అయితే లభిస్తాయి అన్నమాట. ఆ టైంలో ఏంటంటే పండు అనేది పండిపోయి జీడి పిక్కతో సహా కింద నేల మీద అయితే పడిపోతుంది అన్నమాట. సో చూడండి, ఒక కొమ్మకైతే స్టార్టింగ్ చాలా బాగా పండిపోయాయి జీడిపళ్ళు. జీడిపళ్ళు మీలో ఎంతమంది టేస్ట్ చేశారో ఒకసారి కమెంట్ చేయండి. నేనైతే తప్పకుండా ఒక జీడిపండు అయితే తింటాను, ఎందుకంటే అప్పుడు ఎప్పుడో ఒకప్పుడు ఇలా తోటలకి వస్తూ ఉంటాం కదా. ఈ స్టార్టింగ్ కదమ్మా,
స్టార్టింగ్ అంటే మరి పువ్వు అంత ఇది అయిపోయింది.
ఇది బేగి వచ్చింది. అదే నేను అందుకే తెంపలేదు ఇందాక, వీడియో తీస్తున్నాను.
మందు బాగా
మంద మంద కాదా అనుకోను.
మందే మరి.
చలో ఇంకే కొమ్మకు ఉన్నాయి కానీ మరి అది అందదు.
అవి అంటదండి నాన్న అంటదే పువ్వు చూడు.
అక్కడక్కడ రాలిన పిక్కలన్నీ ఇలా బాల్టీలో వేసుకుంటాం అన్నమాట. బాల్టీ నిండిన తర్వాత ఒక చోట అయితే ఆ కుప్ప పడేస్తాము. ఆ తర్వాత ప్రాసెస్ ఏంటంటే ఆ జీడిపళ్ళు పిక్క వేరు చేసి జీడిపళ్ళు అనేవి సైడ్ చేసేస్తాం అన్నమాట. సో ఈ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఈరోజు ఏంటంటే చాలా తక్కువ పిక్కలు ఉన్నాయని చెప్పి అమ్మ అలా నాకు తోట చూపించినట్టు ఉంటుంది. అలాగా ఓ 2-3 కిలోల పిక్కలు దొరికితే కనుక తెచ్చేయచ్చు అని ఆలోచించి అయితే అమ్మ నాకు రమ్మంది. యాక్చువల్గా ఏంటంటే ఈ తోటలంట, జీడి తోటలంట అతిపెద్ద రిస్క్.
ఏంటి అంటే అది బంటి, ఎలుగుబంటిల భయం అనేది ఉంటుంది గైస్. జీడి తోటల్లో చాలామంది ఇదే జీవన ఆధారం ఇక్కడ, జీడి పిక్కలే జీవన ఆధారం అన్నమాట. అండ్ ఈ ఎలుగుబంటిల దాడి చాలా వరకు జరుగుతూ ఉంటాయి. సో చాలా రిస్క్, ప్రాణాలు ఏమంటారు అరచేతిలో పెట్టుకొని రావాల్సి వస్తూ ఉంటుంది అన్నమాట.
గాల్లో వేలాడే చెట్టు ఇది. మొదలు ఈ చెట్టు పడిపోన్నది ఏకము అమ్మ, కానీ దీనికి బలం చూడు ఇలాగా దీనికి తగిలిపోయింది ఇలాగా కింద నుంచా. ఈ ఏర్లు భూమిలో ఉన్నాయి కాబట్టి బ్రతికిపోయింది. అదే లేకపోతే తిరిగిపోయింది ఆ చెట్టు.
ఒక్కరోజు దెబ్బలాడుకోలేదు, ఎవరికి దొరికిన కాయ ఆడే ఏరుకుండోళ్ళు కానీ
గొడవలు ఉండేవి కాదు.
మందాలు తిరిగేస్తున్నాడు అని గొడవలు ఉండేవి.
అవును, అప్పుడు అందరు కలిసిమెలిసి ఉండారు. మట్టముళ్ళు ఇలాగేనమ్మా మాడిపోతాయి అమ్మా, ఇలాగే కదా ఖరాబ్ అయిపోతాయి. మరి మందు కొడితే ఇవి ఇదవుదా? కొన్ని పిక్కలు మాడిపోయాయి. అదే బంటిది, అదే అడుగులు అంటే ఇక్కడ దొర్లింది అంతా బంటి అడుగులు, పిల్ల బంటిలాగా ఉంది. బంట్లు కామన్, అవి కామన్ మరి రేట్ చేస్తాం బంట్లు. ఇది ఇక్కడ రెండో కుప్ప వేసేసాను చిన్నది. ఫస్ట్ కుప్ప ఎక్కడ వేసానో మర్చిపోయాను అనమాట. సో అందుకే <laughs> కన్ఫ్యూజ్ అయిపోయి ఇక్కడికి స్టార్టింగ్ పనస చెట్టు దగ్గరికి వచ్చాం కదా, సో అక్కడే వేసేసాను. అమ్మకే తెలుసు ఫస్ట్ కుప్ప ఎక్కడ వేసామనేది. సో అది ఇంకొంచెం ఉంది, ఇంకా ఏరేసి మళ్ళీ ఇవి చిక్కాలన్నమాట. చిక్కేసి జీడిపిక్కలన్నీ వేరు చేసి పళ్ళు ఇదిగోండి ఇలా కుప్పెట్టేయాలి. ఇక్కడ ఎండిపోతాయి అవి.
ఇటే పళ్ళు. మరి పళ్ళు అప్పుడు తిరిగిన ఆవిడ ఏడ్చేస్తాడు ఇరికే, ఎక్కడికో పక్కడే పోసేస్తాడు అయితే.
అవును, అంత దూరం మరి ఏంటి వెళ్తారు అనుకో,
కానీ బేగ అయిపోద్ది.
అదే
ఎక్కడికో పక్కడే పోస్తాడు.
చిన్న అన్నాలు గుడ్లు పిక్కలు రాలున్నాయి, రాలేదా? మొన్న వచ్చాడు కానీ తిరగలేదు, వెళ్ళిపోయాడు. మా చిన్న ఇంకెక్కడికో అక్కడికి పోతాడు. నేనయ్యా కిడ్నీ జబ్బే కానీ చాలా పని చేస్తాడు. ఒక్కడే మరుచుకుంటాడు తోట, ఒక్కడే ఆకులు వండుకుంటాడు, కోడలు రాదు. అందుకనేసి వాటాలు వేసి వాళ్ళ వంటలు వాళ్ళకి ఇచ్చేసాడు. వీడికి ఉన్నాయి, ఇవన్నీ ఏస్తాడు, అన్నీ చేస్తాడా. ముగ్గురు సమానం ఇచ్చేస్తాడు, కొడుక్కి, ఆ కొడుక్కి, కూతురికి.
ఏవమ్మా పిక్కలు చూపించు. బొట్టెడు పిక్కలు ఎన్ని ఉంటాయి? 2 కిలోలు ఉంటాయి, ఎక్కువ ఉంటాయి.
3 కేజీలు ఉంటాయి, 3 కేజీలకి ఎక్కువ అయ్యా.
3 కిలోలు ఉంటాయి. 3 కిలోలకి ఎక్కువే. అదే ఏ బరువు కదా. 5 కిలోలు ఉంటాయి అమ్మా. 4-5 ఉంటాయి. ఈ పళ్ళు బంటి వచ్చి తింటుంది ఎగన. తెల్ల బంగారం.
సో ఇది గైస్, ఇవాళ అమ్మా నాన్నతో కలిసి తోటకైతే వచ్చేసాను అన్నమాట. ఒక పూట వేరేసి ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాము. సో ఇక్కడ ఏంటంటే గైస్, ఎన్ని చీడిపిక్కలు, ఎన్ని బస్తాల చీడిపిక్కలు వచ్చినా సరే సరైన ధర పలకదు. ఇప్పుడు 1 కిలో జీడిపప్పు 1000 రూపాయలు ఉంటుంది గైస్, 800 నుంచి 1000 రూపాయలు ఉంటుంది. అదే 100 కిలోల బస్తా కనీసం ఒక 7,000 8,000 కూడా వెళ్ళదన్నమాట. సో దీనిపై గవర్నమెంట్ కొంచెం దృష్టి పెట్టి ఇటువైపు, ఎందుకంటే జీవనాధారం జీడిపిక్కలే జీవనాధారం. అటు మత్స్యకారులు ఉంటారు ఎక్కువ మంది ఇటువైపు, దాంతోపాటు జీడి తోటలు అన్నమాట. సో కొంచెం ధర బాగా ఎక్కువ పలికితే బాగుంటుంది. కనీసం ఒక 10-11 వేలు లేదా 12,000 వరకు ధర వెళ్తే బస్తా బాగుంటుంది. చూడండి, 1 కిలో జీడిపప్పు 800 నుంచి 1000 రూపాయలు, 100 కిలోల జీడి పిక్కల రేటు మాత్రం కనీసం 8,000 కూడా ఉండదు. సో ఇదన్నమాట. ఓకే గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్.